అందరికీ నమస్కారం అండి ఈరోజు నాన్నకు ప్రేమతో అనే కథను గురించి విందామా వీధిలో మా తొట్టి గ్యాంగుతో దొంగ పోలీస్ ఆట ఆడుకుంటున్న నా చూపులన్నీ వీధిలోకి వస్తున్న వాహనాల వైపే ఉన్నాయి నా ఎదురు చూపులు ఫలించి వీధి మలుపు తిరిగి బజాజ్ స్కూటర్ మీద టీవీగా వస్తున్న మా నాన్న కనిపించారు అంతే మీరు ఆడుకుంటూ ఉండండర్ రోయ్ నేను పది నిమిషాల్లో వస్తాను అంటూ అందరికీ వినిపించేలా ఓ పెద్ద కేక వేసి ఒక్క కవుదుట్న మా ఇంటికేసి పరుగులు తీశాను స్కూటర్ అలా ఆగిందో లేదో ఇలా డిక్కీ తెరిచి వెతికేసి నాకు కావలసింది దొరకబొచ్చుకొని ఇంట్లోకి దౌడు తీశాను స్కూటర్ ఆగిన శబ్దానికి బయటికి వచ్చిన మా అమ్మ పాలకోవా డబ్బాతో ఇంట్లోకి పరిగెడుతున్న నన్ను చూసి చిన్ని నీకు కావాల్సింది ఒక్కటి ఇంట్లోకి తీసుకెళ్తే సరిపోయిందా ఈ డిక్కీలోని మిగతా సరుకులు ఇంట్లోకి తీసుకురావడానికి ఓ చెయ్యి వెయ్యొద్దురా ఇలాగా అని ఓ అరుపు అరిచింది నానకేసి తిరిగి అయితే మీరు బజారు వెళ్ళేటప్పుడు మీ చెవిలో గుసగుసలాడుతూ అది చెప్పింది ఇదన్నమాట ఇలా అడిగినవి అడిగినట్టు కొనిస్తూ పోతే ఎంత అయినా ఏం సరిపోతుంది చెప్పండి అంటూ నాన్న మీద విసుక్కుంటూ నెమ్మదిగా సరుకులు ఇంట్లోకి చేరవేయడం మొదలెట్టింది అందరిలా పిల్లల్ని షికారు తిప్పి హోటల్లో తినిపించే స్తోమత ఎలాగూ లేదు నాకు నా అదృష్టం కొద్దీ నువ్వు పిల్లలు కూడా నా చాలని గుమస్తా జీతంతో తీర్చగలిగే కోరికలే తప్ప అంతకు మించినవేమీ కోరరు అడపా తడపా అవి కూడా తీర్చకపోతే ఎలా చెప్పు మిగతా సామాన్లు ఇంట్లోకి తీసుకువస్తూ తేల్చేసారు నాన్న బానే ఉందండి మీరు చెప్పేది అయినా ఇప్పుడు మాకు వచ్చిన లోటేంటని ముద్దుల కూతురిని ఒక్క మాట అనేయరు కదా అంటూ వంటింట్లోకి నడిచింది అమ్మ నా మటుకు నేను అటో చెవి వేసి అన్నీ ఆలకిస్తూనే ఓ మూడు నాలుగు పాలకోవాలు లాగించేసి డబ్బా వంటింటి గట్టు మీద పడేసి మళ్ళీ ఆటలకు తుర్రుమన్నా ఆ రోజు స్కూల్లో లెక్కల మార్కులు ఇచ్చారు నా లెక్కల ట్యూషన్ మాస్టర్ మా నాన్నే ఆయన ఇచ్చిన టార్గెట్కి మార్కులు తగ్గాయి అన్న బాధ కన్నా నాన్న ఏమంటారో అనే భయం పట్టుకుంది నాకు అనుకున్నట్టే నాన్న గట్టిగానే కోప్పడ్డారు ఎంతసేపు ఆటలు అల్లరి తప్పిదే చదువు మీద జాస ఏది పరీక్ష అంటే భయము భక్తి ఏడ్చిందా అసలు ఆన్సర్ పేపర్ చూసుకో ఎన్ని సిల్లి మిస్టేక్స్ చేసావో చదువు మీద శ్రద్ధ లేకుండా ఏదో నా కోసం చదివితే ఇదిగో మార్కులు ఇలాగే ఏడుస్తాయి అంటూ ఒక్కసరు కసిరారు ఈసారి తప్పకుండా అంటూ నేను ఏదో సన్నగా సనిగే లోపలే నాన్న నాకేసి సీరియస్గా చూసి అక్కడి నుండి వాకౌట్ చేసేశారు అంతే కడుపులోంచి దుఃఖం తన్నుకుంటూ వచ్చింది నాకు ఇదేం బిడ్డూరమే ఆయన అన్న చిన్న మాటకి ఇవేం శోకాలు ఇదేం వరస లే ఊరుకో ఇంకా అంటూ గదిలోకి వచ్చింది అమ్మ అయినా నాకు తెలియక అడుగుతాను నేను నెత్తి మీద ఓ రెండు ఇచ్చినా దులిపేసుకు వెళ్ళిపోతావు ఆయన ఒక్క మాట అంటే మాత్రం రోజుల తరబడి శోకాలు అవుతావు ఎందుకే ఇంత అఘాయిత్యపు పిల్లవేమే అని అమ్మ అంటుండగానే ఆయన చెప్పిన దానికి కొన్ని మార్కులే కదా తగ్గాయి మళ్ళీసారి తప్పకుండా ఆయన చెప్పినన్ని మార్కులు తెచ్చుకుంటానని చెబుతుంటే వినిపించుకోకుండా కోపడ్డారమ్మా అని ఉక్రోషంతో వెక్కిళ్ళు పెట్టాను అలాగే తెచ్చుకుందుగానిలే నేను చెబుతాను ఆయనతో ఇంకా భోజనానికి నడు అంటూ బలవంతంగా అన్నానికి లాక్కెళ్ళింది అమ్మ అది పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఏప్రిల్ నెల బడికి వేసవి సెలవులు ఇచ్చారు బామ్మగారి ఊరు వచ్చాం మమ్మల్ని ఊర్లో దింపి వెళ్ళడానికి నాన్న కూడా వచ్చారు మాతో ఆఫీస్లో ఓవర్ టైమ్ అని ఏవో పార్ట్ టైం ఉద్యోగాలని ఎప్పుడో మేము నిద్రపోయే టైముగా కానీ ఇల్లు చేరే నాన్న మాకు దొరకడమే కష్టం అటువంటిది మాతో పాటు సెలవులకి ఊరు వచ్చి మా అందరితో ఆయన అంత సమయం గడపడం మహదానందంగా ఉంది మాకు పెందరాడే భోజనాలు ముగించుకుని అందరం ఆరు బయట పక్కలు వేసుకుని పడుకున్నాం నాన్న నిద్ర రావడం లేదు రేపు మిమ్మల్ని నీ చిన్నప్పుడు స్కూల్కి తీసుకెళ్ళి చూపిస్తానన్నావు కదా ఆ కబుర్లు చెప్పు అంటూ అడుగుతున్న పిల్లల్ని చూసి సరే వినండి అంటూ మొదలెట్టారు నాన్న ఈ ఊరు చాలా చిన్న ఊరు కదా అప్పట్లో ఇక్కడ ఐదో తరగతి వరకే ఉండేది బడి ఆపై చదువులు చదవాలంటే పక్క ఊరికి వెళ్ళాలి అక్కడ కూడా ఎనిమిదో తరగతి వరకే ఉండేవి క్లాసులు ఆ పైన చదవాలంటే టౌన్కి వెళ్లాల్సిందే మేము ఐదో తరగతి వరకు ఎలాగో కానిచ్చేసాం కానీ ఆరో తరగతికి వచ్చేసరికి వచ్చింది చిక్కు పక్క ఊరిలో బడికి వెళ్ళాలంటే పడవలో దాటి అవతలి ఒడ్డుకు వెళ్ళాలి నా చిన్నప్పుడే మీ తాతగారు అంటే మా నాన్నగారు పోవడంతో మా చేతుల్లో అస్సలు డబ్బులు ఉండేవి కాదు పడవవాడికి ఇవ్వడానికి డబ్బులు లేక బట్టలు పుస్తకాలు నెత్తిమీద పెట్టుకుని నడుం లోతు నీళ్ళల్లో నడుస్తూ అవతలి బడ్డికు చేరి బట్టలు వేసుకుని స్కూల్కి వెళ్ళేవాడు అంటూ చెబుతున్న నాన్నని ఆపి మరి మీ షూస్ జారి నీళ్ళల్లో పడిపోతేను అంటూ నేను వేసిన ప్రశ్నకి చిన్నగా నవ్వి ఆ రోజుల్లో మీలా మాకేమీ స్కూల్ యూనిఫామ్లు షూస్ లేవు పదో తరగతికి వచ్చేదాకా మాకు అసలు వేసుకోవడానికి చెప్పులు కూడా లేవు తెలిసిందా కొత్త కాళ్ళతోనే నడవడం అప్పట్లో మా ఊళ్ళో కరెంటు కూడా లేదు ఇంట్లో ఉన్న ఒకటో రెండో లాంతర్లతో అంతమంది పిల్లలం ఎలా చదువుకోవడం అయితే మా పక్కింటి వాళ్ళకి ఒక చిన్న కిరాణా కొట్టు ఉండేది ఆ కుట్లో అసిస్టెంట్గా కూర్చుంటే కొట్లోని దీపం కింద చదువుకోనిచ్చేవారు అలా వెళ్ళి అక్కడ కూర్చుని చదువుకునేవాడిని ఇంకా తొమ్మిదో తరగతికి వచ్చేసరికి టౌన్కి వెళ్ళి చదువుకోవడం మా తలకు మించిన పని అయిపోయింది చదువంటే ఎంతో ఇష్టం బాగా చదువుకోవాలని ఆశ కానీ ఎలా మా స్కూల్ సీనియర్లు కొంతమంది టౌన్లో గది అద్దెకు తీసుకుని అక్కడ ఉండి చదువుకుంటున్నారని తెలిసి వాళ్ళని అడిగితే ఎంతో మంచి మనసుతో వాళ్ళ రూములో నన్ను చేర్చుకోవడానికి ఒప్పుకున్నారు అలా ఉండడానికి ఇల్లు దొరికింది బాగా చదువుకుని స్కాలర్షిప్లు రావడంతో ఫీజుల భారం కొంత తగ్గింది అంతకుముందు షాపులో పనిచేసిన అనుభవంతో ఓ రెండు షాప్స్లో లెక్కలు రాసే పార్ట్ టైం పని దొరికింది దగ్గరలో ఉండే ఓ టైలర్ దగ్గర బటన్లు అవి కుట్టే పని కూడా దొరికింది అలా వచ్చిన డబ్బుతో నా వంతు రూమ్ రెంట్ కట్టి నోట్బుక్స్ అవి కొనుక్కునేవాడిని క్లాస్మేట్స్ అందరూ తమ టెక్స్ట్ బుక్స్ ఇచ్చి సాయం చేసేవారు అలా ఎలాగో బండి లాగించేసి స్కూల్ ఫైనల్ పాస్ అయ్యాను ఇంకా చదువుకోవాలని ఉన్న స్తోమత లేక అక్కడితో స్టాప్ పెట్టి ఉద్యోగంలో చేరిపోయాను అదర్రా పిల్లలు నా స్కూల్ చదువు కథ కమామేషు బాగా పొద్దుపోయింది పడుకోండిక అంటూ ముగించారు నాన్న అంతా విని సాలోచనగా నాన్నని చూస్తూ నాన్న ఇది హ్యాపీ స్టోరీనా శాడ్ స్టోరీనా వాట్ ఈస్ ద మోరల్ ఆఫ్ ద స్టోరీ అంటూ మరో ప్రశ్న పొడిచాను నాకు వచ్చిన ధర్మ సందేహానికి నవ్వుతూ నాది ఖచ్చితంగా హ్యాపీ స్టోరీనే ఎంతోమంది మంచివాళ్ళు ఇచ్చిన సపోర్టుతో నేను స్కూల్ ఫైనల్ దాకా చదువుకున్నాను ఉద్యోగం చేసుకుని నా ఫ్యామిలీని పోషించుకుంటున్నాను వాడే లేకపోతే నేను ఈరోజు ఎలా ఉండేవాడినో కదా మీరు కూడా కష్టపడి బాగా చదువుకోవాలి మంచి ఉద్యోగం తెచ్చుకొని చదువుకోవడానికి డబ్బులు లేని వాళ్ళకి ఎంతో కొంత సాయం చెయ్యాలి పేదరికం వల్ల ఏ విద్యార్థి చదువు ఆగిపోకూడదు అన్ని దానాల్లో కన్నా విద్యాదానం చాలా గొప్పదానం అంటూ మా అందరికీ గుడ్ నైట్ చెప్పి వెళ్ళి పడుకున్నారు నాన్న ఓహో అందుకనేమో చదువుకనో ఉద్యోగానికనో వేరే ఊరు నుంచి వచ్చి మా ఇంట్లో ఎప్పుడూ ఎవరో ఒకరు ఉంటూనే ఉంటారు నేను కూడా పెద్దయ్యాక నాన్నలా అందరికీ సాయం చెయ్యాలి అని ఆలోచిస్తూ మెల్లిగా నిద్రలోకి జారుకున్నాను వేసవి సెలవులు ఇంకో వారంలో అయిపోతాయి అనగా తిరిగి మా ఊరు వచ్చేశాం ఆ రోజు ఆదివారం ఉదయం టిఫిన్లు అయ్యాక పోయిన ఏడాదివి మా నోట్బుక్స్ ముందేసుకుని కూర్చున్నారు నాన్న మా పాత పుస్తకాల్లో నుంచి ఏమీ రాయని ఖాళీ కాగితాలు నీటుగా చింపి వాటితో కొత్త పుస్తకాలు కుడుతున్నారు వచ్చే ఏటికి అవే మాకు రఫ్ నోట్బుక్స్ దబ్బనంలోకి దారం ఎక్కిస్తూ అమ్మడు నేను వేణుగోపాలరావు గారితో మాట్లాడాను వెళ్ళి వాళ్ళ అమ్మాయి మాధవి దగ్గర నుండి నెక్స్ట్ ఇయర్ బుక్స్ తెచ్చుకో ఇదే చేత్తో వాటికి అట్టలు వేసేస్తాను అంటుంటే ఏడు కూడా మళ్ళీ పాత బుక్స్ అయినా కొత్తవి కొన్నా అని మారాన్ చేశాను అదిగో ఆ పేచీలే వద్దనేది అన్నయ్య చల్లాయి పాత బుక్స్ వద్దని ఇలాగే పేచీలు పెట్టారా అంటూ అమ్మ ఇంకా ఏదో అనే లోపే నాన్న కలగజేసుకొని కొత్త అట్టలు వేసి ఎంచక్క నీకు ఇష్టమైన లేబుల్స్ వేస్తాన్రా అప్పుడు చూడు మీ బుక్స్ కొత్త వాటి కంటే బాగుంటాయి అంటూ ఇట్టే మురిపించి మరిపించడంతో సరేనని తలూపి నెక్స్ట్ ఇయర్ బుక్స్ తెచ్చుకోవడానికి మాధవి వాళ్ళ ఇంటికి తుర్రుమన్నాను కోచింగ్ క్లాస్ నుంచి ఇంట్లోకి అడుగు పెడుతున్న నాకు నాన్న పెదనాన్నగారుల సంభాషణ చెవిన పడింది ఆడపిల్లలకి అంత పెద్ద చదువులు ఎందుకురా వాళ్ళకన్నా ఎక్కువ చదివిన వాళ్ళని తీసుకురావడం కష్టమైపోతుంది ఆ తర్వాత ఊళ్ళో ఉన్న కాలేజీలో డిగ్రీ చేయించి పెళ్లి చేసేస్తే నీ బాధ్యత తీరిపోతుంది కదా నాన్నకు నచ్చ చెబుతున్నారు పెదనాన్నగారు ఆ రోజుల్లో మనం ఉన్న ఊళ్ళో బళ్ళు లేక ఆ ఊరు ఈ ఊరు తిరిగి ఆ పంచన ఈ పంచన చేరి నానా కష్టాలు పడి చదువుకున్నాం అంతో ఇంతో వృద్ధిలోకి వచ్చాం కానీ ఈ తరం పిల్లలు పోటీని ఎదుర్కొని మంచి ఉద్యోగాలు తెచ్చుకోవాలంటే మంచి కాలేజీల్లో పెద్ద చదువులు తప్పనిసరి మన వందన చాలా తెలివైంది ఇంటర్మీడియట్లో మంచి మార్కులు స్కాలర్షిప్లు తెచ్చుకుంది దానికి ఇంజనీరింగ్లో సీటు ఎక్కడ వస్తే అక్కడికి పంపి చదివిస్తాను నేను నా పిల్లలకి ఇవ్వగలిగే ఆస్తి చదువే అన్నయ్య వాళ్ళు ఎంత చదువుకుంటే అంతా చదివిస్తాను అంటున్నారు నెమ్మదిగా నాన్న సర్లేరా నీ ఇష్ట ప్రకారమే కానీ చదువు అంటే నీకున్న ఇష్టమే నీ పిల్లలకు వచ్చింది అందరికీ చక్కగా చదువు అబ్బి వృద్ధిలోకి వస్తున్నారు డబ్బేమైనా అవసరమైతే చెప్పు మొహమాట పడకు అంటున్న పెద్దనాన్నగారిని ఆపి లేదన్నయ్యా పిల్లల చదువులు వేరు వేరు చీటీలు కట్టాను ఆ డబ్బులు ఉన్నాయి అవి కాక పండగ బోనస్లు అవి వచ్చినప్పుడు వాళ్ళ పేర తీసుకున్న బాండ్లు ఉన్నాయి ఇంకొంత రొక్కం చేబదులు తీసుకుంటే సర్దుబాటు అయిపోతుంది అంటున్నారు నాన్న మా స్కూల్ యూనిఫామ్లు ఫీజులు పుస్తకాలు కోచింగులు శుభ్రమైన తిండి బట్ట ఇలా సమస్తం ఏ లోటు లేకుండా యథావిధిగా జరిగిపోతున్నా ఓ రెండు జతల బట్టలతో నాన్న మెడలో పుస్తకల తాడు తప్ప మరే ఇతర వస్తువులు లేకుండా అమ్మ ఎందుకు అలా ఉండిపోయారో తమకంటూ ఏమీ మిగిల్చుకోకుండా కేవలం మా బాబు కోసమే ఎలా బతికారో అప్పుడప్పుడే బాధ్యత తెలిసి వస్తున్న నాకు అర్థమయ్యి కళ్ళు చెమర్చాయి ఏమిస్తే వాళ్ళ రుణం తీరేను బాగా చదివి వాళ్ల కళలు నిజం చేయాలి అనుకుంటూ ఇంట్లోకి నడిచాను ఇంజనీరింగ్లో ఉండగా ఓసారి సంక్రాంతి సెలవుల్లో ఇంటికి వచ్చాను వాకిట్లో ముగ్గు వేసి ఇంట్లోకి వస్తున్న నాకు తాతగారు నాన్నతో అంటున్న మాటలు చెవినబడ్డాయి వారి మాటల్లో నా ప్రస్తావన రావడం గమనించి చెవులు రిక్కించాను బాగా ఎరికిన సంబంధం కదా మరోసారి ఆలోచించుకోండి అల్లుడు గారు అబ్బాయిది పర్మనెంట్ ఉద్యోగం పెద్ద పదవి సంపాదన మంచి స్థితిమంతులు కాకపోతే అబ్బాయి వంట చేసుకోవడానికి ఇబ్బంది పడుతున్నాడని వెంటనే పెళ్లి చేయాలని అడుగుతున్నారు వాళ్ళు అంటున్న తాతగారి మాటలు విని గుండెల్లో రాయి పడింది నాకు అప్పుడే నాన్న అక్కడే కదా మామయ్య గారు వచ్చిన చిక్కంతా వందన చదువు ఇంకా పూర్తి అవ్వలేదు తాని చదువు మధ్యలో ఆవడం నాకు ఇష్టం లేదు చదువు పూర్తి చేసుకుని ఉద్యోగంలో చేరి తాని కాళ్ల మీద అది నిలబడ్డాకే పెళ్లి చేద్దామని నా ఉద్దేశం అయిన వాళ్లే కదా అర్థం చేసుకొని ఓ రెండు మూడేళ్లు ఆగుతామంటే అప్పుడు మనం మాట్లాడుకోవచ్చు అన్నారు నిక్కచ్చిగా నేను ఆ విషయం కదిపి చూసే నల్లుడు గారు వందనను మొన్న ఏదో పెళ్లిలో చూసి ఇష్టపడ్డారట అమ్మాయి డిగ్రీ పూర్తి చేయకపోయినా పర్వాలేదు మాకు ఉద్యోగం చేసే కోడలు అక్కర్లేదు ఇంటి పట్టణమండి ఇంటి పనులు అవి చూసుకుంటే చాలు రెండు మూడు నెలలకు మించి ఆగడం కుదరదు అన్నారు అని వివరించారు తాతగారు మీకు తెలియంది కాదు మావయ్య గారు నేను వందని కొడుకులానే పెంచాను అది చదువుల్లో ఫస్ట్ మంచి తెలివితేటలు కలపిల్ల దానికి ఎంతో మంచి భవిష్యత్తు ఉంది దాన్ని వంటింటికి పరిమితం చేసే కుటుంబంలో ఇవ్వలేను మీరు అన్యదా భావించవద్దు ఏదో ఒక రకంగా సర్ది చెప్పి ఈ సంబంధం తప్పించేయండి అని మెత్తగానే తేల్చేశారు నాన్న అండగా నువ్వు ఉండగా నాకు భయమేందుకు నాన్న దండగా అంటూ ఎప్పుడూ నాన్నతో నేను కొట్టే సరదా డైలాగుని మననం చేసుకుని గట్టిగా ఊపిరి పీల్చుకున్నాను ఇంజనీరింగ్ మంచి మార్కులతో పాసైన నాకు ఆ వెంటనే మంచి కంపెనీలో ఉద్యోగం వచ్చింది నెలకు అంకెల జీతంతో నాకు వచ్చిన ఆఫర్ లెటర్ చూసి మురిసిపోయారు నాన్న హైదరాబాద్ మకా మార్చవలసి వస్తోంది కొత్త ఊరు ఆడపిల్ల ఒక్కతే ఎలా ఉంటుందో ఏమో అని దిగాలు పడింది అమ్మ అలా ఉద్యోగరీత్యా హైదరాబాద్లో ఓ రూములో మకాం పెట్టిన నన్ను అట్టే ఆలస్యం చేయకుండా మంచి సంబంధం ఒకటి చూసి ఓ దాన్ని చేసేశారు అమ్మ నాన్న ఆఫీస్ నుండి సూరుమంటూ ఇల్లు చేరేసరికి ఏడు దాటిపోయింది నా కోసమే ఎదురు చూస్తున్న నా చిట్టి తల్లి గబగబా పాక్కుంటూ వచ్చి నా చక్కెక్కేసి ఆపై వదలలేదు నన్ను దాన్ని చంకనేసుకునే ఆ పని ఈ పని తెలుసుకుని కాస్త అలా కూర్చున్నానో లేదో నాన్న దగ్గర నుండి ఫోన్ ఏరా ఈ మధ్య ఫోన్ లేవు అంతా కులాసాయేనా చంటిది అల్లుడి గారు బాగున్నారా అంటూ చల్లని పలకరింపు ఆఫీసులో పని చాలా ఎక్కువైంది నాన్న ఇంట్లో చంటి పిల్ల ఎదురు చూస్తోందని తెలిసి కూడా ఆఖరి నిమిషంలో ఆ పని ఈ పని చెప్పి లేట్ చేసేస్తాడు నాన్న మా బాసు పరమ చాదస్తుడు శాడిస్టు విసుగొచ్చేస్తుంది జాబు మారిపోదామని చూస్తున్నాను అన్నాను ముయ్యాల్లో పిల్లని ఊపి నిద్రపుచ్చుతూ వందన బాసు కష్టాలు లేనిది ఎవరికి ఆ రోజుల్లో మావి ఏవో వానాకాలం చదువులు అరాకొర జీతాలతో దొరక్క దొరక్క అబ్బరంగా దొరికే ఉద్యోగాలు ఇలా కాస్తకి కుస్తకి ఉద్యోగాలు మారే అవకాశం మాకు లేదు కాబట్టి బాసు ఎలాంటి వాడైనా సర్దుకుపోయేవాళ్ళం కొన్నాళ్ళకి పరిస్థితులు అవే చక్కబడేవి అయినా అమ్మడు ఇలా చిన్న చితక కష్టాలకి భయపడి మంచి జీతం ఎన్నో ఫెసిలిటీస్ ఉన్న అంత మంచి కంపెనీలు ఉద్యోగం మానుకుంటావా చెప్పు ఆ వెళ్ళే కొత్త జాబులో మాత్రం అన్నీ బాగుంటాయని గ్యారంటీ ఏంటి అతిగా ఆలోచించి మనసు పాడు చేసుకోకు ధైర్యంగా ఉండు అన్నీ అవే సర్దుకుంటాయి అంటున్న నాన్న మాటలు వింటూ ఆలోచనలోకి జారుకున్నాను నిజమే కదా కొత్త చోట కూడా ఇలాంటి త్రాష్టుడే తగిలితేనో భయపడి పారిపోతే ఎలా నాన్న చెప్పినట్టు ఓర్పుతో పరిష్కరించుకోవడమే బెటర్ అనుకుంటూ ఫోన్ పెట్టేశాను అన్నయ్యకి హైదరాబాద్ బదిలీ అవ్వడంతో ఈ మధ్య అమ్మ వాళ్ళు హైదరాబాద్కి మా మార్చారు ఆఫీస్ నుండి మేఘాల మీద అమ్మ వాళ్ళ ఇంటికి చేరాను సోఫాలో కూర్చుని వార్తలు చూస్తున్న నాన్న పక్కన చేరి నా బ్యాగ్లో నుండి ప్రమోషన్ లెటర్ తీసి ఆయన చేతికి ఇచ్చాను ఆ లెటర్ తీసుకుని చదివిన నాన్న కళ్ళు మెరిశాయి నా గొంతు విని లోపల నుంచి వచ్చిన అమ్మతో చూడవే వందనికి ప్రమోషను మంచి ఇంక్రిమెంటు వచ్చాయి నా సర్వీస్ చివరిలో కూడా ఇంత జీతం అందుకోలేదు నేను అని చెప్పి చాలా సంతోషం రా అమ్మడు ఇలాగే కష్టపడి పనిచేసి ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలి అంటూ భుజం తట్టారు నాన్న ప్రమోషన్ వచ్చిన దానికన్నా ఎక్కువ సంతోషం వేసింది ఆయన కళ్ళల్లో తొనికిస్తలాడిన ఆనందాన్ని గర్వాన్ని చూసి కొంతసేపటికి భోజనాలు వడ్డించాను రండి అని అమ్మ పిలిస్తే టీవీ కట్టేసి వెళ్ళి భోజనాలకి కూర్చున్నాం అన్నం కలుపుకుంటూ నాన్న వందు నీకు మొన్న చెప్పాను కదా మా ఆఫీస్ ఫ్యూన్ సడన్గా పోవడంతో ఫీజులు కట్టలేక వాళ్ళ పిల్లలు డిగ్రీ మధ్యలో ఆపేయాల్సిన పరిస్థితి వచ్చిందని ఆ కాస్త డిగ్రీ పూర్తయ్యిందంటే ఏదో ఒక ఉద్యోగం చూసుకుని వాళ్ళ అమ్మని కుటుంబాన్ని వాళ్లే చూసుకుంటారు నువ్వొకరిని అన్నయ్య ఒకరిని ఆదుకుని ఎలాగోలా డిగ్రీ గట్టెక్కించేయాలరా గారితో ఒక మాట చెప్పి అంటున్న నాన్నని మధ్యలోనే ఆపి నువ్వు అంతలా చెప్పాలా నాన్న నేను ఆయనతో ఆ రోజే మాట్లాడాను డబ్బులు కూడా డ్రా చేసి తెచ్చాను వాళ్ళకి రేపే పంపండి అంటున్న నన్ను చూసి తృప్తిగా తలాడించారు నాన్న మాకు యుగానికి కావలసిన చదువు సంధ్యలు విద్యాబుద్ధులు ఉద్యోగాలు అన్నీ ఏర్పాటు చేసిన నాన్న పరానికి కావలసిన పుణ్యం పరమాత్మాలను కూడా ఏర్పాటు చేస్తున్నారు మా నాన్న బంగారం అనుకున్నాను మనసులోనే ఆ రోజు బాలల దినోత్సవ వేడుకలు జరుగుతున్నాయి మా చిట్టి స్కూల్లో పేరెంట్స్కి ఏర్పాటు చేసిన కుర్చీలలో కూర్చుని చూస్తున్నాం నేను మా వారు కొంతసేపటికి స్టేజీ మీదకి వచ్చిన మా అమ్మాయి తనకిచ్చిన సర్ప్రైజ్ టాపిక్ మై హీరో మై రోల్ మోడల్ మీద స్పీచ్ మొదలుపెట్టింది తన తండ్రే తన హీరో అంటూ ఆయన తనకి ఎప్పుడు అండగా ఉండి ఎలా స్ఫూర్తినిస్తారో నాన్నంటే తనకి ఎందుకు అంత ఇష్టమో తనకు చేతనైన నాలుగు చిన్న మాటల్లో అనర్గళంగా ఏకరువు పెట్టేసింది నేను ఆఫీస్ నుండి ఇంటికి వచ్చింది మొదలు పొడుకునే వరకు నన్నే అంటిపెట్టుకుని నా చంక దిగని అమ్మ కూచి సడన్గా ఇలా నాన్న కూచిగా ఎప్పుడు మారిందబ్బా అని ఆశ్చర్యపోవడం నా వంత అయింది కూతురి వాగ్దాటిని అది తనపై కురిపిస్తున్న ప్రేమని చూసి మురిసిపోతున్న మా ఒక ఇంత అక్కసుగా గోరముద్దలు తినిపించడం హోంవర్క్లు చేయించడం రోగం రొచ్చు వస్తే సేవలు చేయడం ఇదంతా ఏమో నా పని దాన్ని నెత్తినెక్కించుకుని గారావం చేసి దాని నుంచి మార్కులు కొట్టేయడం మీ పని అని నవ్వుతూ అంటున్న నాకు ఎందుకో అమ్మ మాటలు గుర్తుకు వచ్చాయి నానా చాకరీ చేయడానికి ఏమో అమ్మ కావాలి మెచ్చి మేకతోలు కప్పి ప్రేమ ఒలకబోసేది మాత్రం నాన్న మీద మీ ఆడపిల్లలు అంతా ఇంతేనే రేపు నీకు కూడా కొడతారుగా పిల్లలు నీ కూతురు కూడా నీలాగే నాన్నకూచి అవ్వకపోతుందా నేను చూడకపోతానా అంటుండేది ఆవిడ నిజమే కదా అచ్చమైన నాన్న కూచిలా అయినదానికి కానిదానికి అడ్డంగా నాన్నను వెనకేసుకొచ్చి ఎన్నిసార్లు అమ్మని దబాయించాను అది సరదాకైనా సరే చేసిన పాపం ఊరికే పోతుందా అనుకుంటూ నవ్వుకుంటున్న నా దగ్గరికి ప్రోగ్రామ్ అవుతూనే పరిగెత్తుకు వచ్చిన మా అమ్మాయి ఎలా ఉంది అమ్మా నా స్పీచ్ అని అడిగింది దాని బుగ్గలు పిండుతూ బాగుందే నాన్నకూచి అన్నాను తక్కున వాళ్ళ నాన్న మెడ చుట్టూ చేతులు వేసి నాన్నకూచినా అదేమీ కాదు అయినా మీ నాన్న నీకు హీరో అయితే మా నాన్న నాకు హీరో కదా అమ్మా అంటూ లాజిక్ మాట్లాడుతున్న చిట్టితో పోవే మీ నాన్న నీకు గొప్పేమో కానీ మా నాన్నే అందరికన్నా గ్రేట్ తెలుసా మా నాన్న హీరోలకే హీరో మై డాడీ ఈజ్ ద బెస్ట్ అన్నాను దాన్ని ఉడికిస్తూ నన్ను మింగేసేలా ఓ చూపు చూసి అమ్మదో స్కటిఫ్ పదనాన్న మనం ఐస్ క్రీమ్ తిందాం అమ్మకేమి కొనిపెట్టద్దు అంటూ నాన్న చెయ్యి పట్టుకుని ఐస్ క్రీమ్ షాప్కేసి లాకెళ్తున్న మా అమ్మాయిని దాని ఉడుకుమోతనాన్ని చూస్తే నవ్వు ఆగలేదు నాకు కూతుర్ని మృరుపంగా చూసుకుంటూ ఐస్ క్రీమ్ తింటూ అది చెబుతున్న కబుర్లన్నీ సంబరంగా వింటున్న మా వారి ఆనందాన్ని చూస్తుంటే ఏ కూతురికైనా తన తండ్రే కదా హీరో నాన్నకు ప్రేమతో కూతురు ఇచ్చే ఈ మా నాన్న గ్రేట్ అనే అవార్డును మించి ఏ తండ్రైనా కోరేదేమీ ఉండదేమో అనిపించింది ఈ కథ ఇంతటితో సమాప్తం అండి తిరిగి మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం నా కథలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి